శ్రీ గురు భావనమా శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతీ నమ హరి ఓం శ్రీమాత నమ ప్రతి మాసం ముందు కూడా మాస ఫలితాలు చెప్పుకునేటువంటిది ఈ యొక్క మాస ఫలితాల్లో జులై మాసం యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే జులై మాసం అంటే మనకు ఆషాఢ మాసము అట్లానే మాసం చివరిలోకి శ్రావణ మాసం ప్రవేశిస్తుంది ఇటువంటి మహత్తరమైనటువంటి మాసాల్లో కూడా ఆషాఢ మాసం చాలా గొప్పదైందని చెప్పబడింది ఈ ఆషాఢ మాసంలో ముఖ్యంగా మనకు ప్రత్యేకంగా ఏంటి పండగ అంటే దేవతలకు సూర్యోదయం అయ్యేటువంటి సమయం దేవతలకు సూర్యోదయం అంటే దక్షిణాయన అంటే రాత్రి సమయం దేవతలకి రాత్రి సమయం అయ్యేటువంటి సమయం ఈ దేవతలకి రాత్రి సమయం ఏదైతే ఉంటుందో వాళ్ళకి దక్షిణాయన పుణ్యకాలం నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి దేవతల రాత్రి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలంగా మనము అనేకమైనటువంటి వ్రతాదులు అనేక నిర్మిష్టలతో దీక్షగా చేసుకునేటువంటి కర్తవ్య మార్గాలు అనేకం కూడా ఉంటాయి అది ఇక్కడి నుంచి మొదలవుతుంది అట్లానే తొలి ఏకాదశి అని మానవులకి ఉండేటువంటి ప్రధాన పండగ మొదటి పండగ తొల ఏకాదశిగా చెప్పబడింది ఈ తొల ఏకాదశి అనేటువంటిది మనము దేవతల్లో విష్ణుమూర్తికి ప్రత్యేకంగా ఈ ఏకాదశి ఉపవాసాలు ఎవరైతే ఉంటారో ఈ ఏకాదశి నుంచి పాటిస్తూ ఉంటారు కాబట్టి తొలి ఏకాదశి నుంచి ప్రారంభమయ్యేటువంటి దాన్ని ప్రత్యేకంగా తీసుకొని ద్వాదశ అంటే మనం ఎన్నో పన్నెండు మాసాలు కూడా ఏకాదశి ఉపవాసం ప్ర మొదలు పెడతారు ఉపవాసాలు ఉండడం అటువంటి మహత్తరమైనది ఆషాఢ మాసంలో వస్తున్నాయి తొలి ఏకాదశి అని అట్లానే దక్షిణాయన పుణ్యకాలం అలానే మనకు శని వక్రగమనం కూడా నడుస్తుంది పదమూడవ తారీఖు నుంచి జులై వక్రగమనంలో వస్తున్నారు ఇటువంటి మహత్తరమైనటువంటితో పాటు ఇంకా ప్రాంతీయ ఆచారాలను బట్టి కొంత జాతర కావచ్చు అట్లనే తిరునాళ్ళని కావచ్చు రకరకాల గ్రామ దేవతా ఉత్సవాలు కావచ్చు ఇవన్నీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా జరుగుతాయి అందులోనూ మనకు శక్తి స్వరూపాల్ని ఆరాధన ఎక్కువగా చేస్తాం ఆషాఢ మాసంలో ఈ ఆషాఢ మాసంలో శక్తి ఆరాధన చాలా విశేషంగా చెప్పబడింది కాబట్టి అంటే గ్రామదేవత సంరక్షించబడుతుంది మనల్ని మన ప్రజలు కానీ మన ఉండేటువంటి పొలిమేర వరకు కూడా గ్రామ రక్షణగా అమ్మవారు ఉంటుంది కాబట్టి అటువంటి అమ్మవారికి ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో బోనాలు చేస్తాం ఇక్కడ ఈ బోనాలను దేవత ఉత్సవాన్ని తిరణాలు అని రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు ఇటువంటి ఉత్సవానికి ఆషాఢ మాసంగా పేరు ఈ ఆషాఢ మాసంలో ఎవరో ఏం చేయాలి ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది వాళ్ళ యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం మొదటిగా ద్వాదశ రాశుల్లో ఆషాఢ మాసంలో చేయదగినటువంటి సూచన ఏంటంటే ఏం చేయాలంటే మరి ఆషాఢ మాసంలో అంటే ఏదైనా శక్తి కొలది వస్త్రదానం చేస్తే గనక చాలా విశేషంగా చెప్పబడుతుంది అట్లానే వస్త్రదానంతో పాటు ఏదైనా ప్రతిమా దానం అందులో వ్యాస పౌర్ణిమ కూడా ఉంది గురు పౌర్ణిమ అంటారు అటువంటి గురు పౌర్ణిమ వ్యాస పౌర్ణిమ తర్వాత ఇటువంటి మహత్తరమైన రోజులు ఉన్నాయి గురువు ఆరాధనకి కూడా మనకు ఈ టీచర్స్ డే అనే కాకుండా గురు పౌర్ణిమ అని గురువు యొక్క ఉత్సవానికి తెలియజేసేటువంటి ప్రతీకగా చెప్పబడింది అంటే గురు పౌర్ణిమ కూడా చాలా ముఖ్యమైనది ఇటువంటి మహత్తర రోజులు ఈ ఆషాఢ మాసంలోనే అవన్నీ కూడా మనం జరుపుకొని దేవీ అనుగ్రహాన్ని పొందుతాము కుంభరాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి జులై మాసం ఈ యొక్క ఆషాఢ మాసంలో అంటే కుంభరాశి యొక్క ఫలితాలు కుంభంలో ముఖ్యంగా మనకు దైష్టాక్షత్రం మూడు నాలుగు పాదాలు శితమిషాక్షత్రం నాలుగు పాదాలు గురువాద నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు కుంభరాశివి కుంభరాశి వారికి జన్మస్థ రాహు ద్వితీయంలో శని వక్రగవనము చతుర్థమందు శుక్రుడు పంచమందు గురు రవులు షష్టంలో బుధుడు సప్తమంలో కుజకేతువులు మిస్అండర్స్టాండింగ్సు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కుంభంలో ముఖ్యంగా జన్మంలో రావుండడం వల్ల కొంతవరకు నిరాశ నిస్పృహ అత్యాసలో ఉండడం వాళ్ళు జరిగింది రేపు జరగకుండా ఉంటుందా ఒక భావన మనస్సులో చింతనా భావన కలగటము శని వక్రగమనంతో మళ్ళీ శని జన్మస్థానానికి కొంత వక్రగమనంలో ఉండడం వల్ల మళ్ళీ పునః కొన్ని దళకాయ నొప్పులు ఏవైతే ఇది వరకు ఉన్నాయో మళ్ళీ పునః ఆగమనయ్యే అవకాశం ఉంటుంది ఇప్పటివరకు బాగున్నావే అంటే మళ్ళీ కొన్ని వాహనాలకు సంబంధించి కానీ యంత్ర పరికరాలతో కానీ తలంచిన కార్యాలు కానీ ఆటంకపరుస్తూ వచ్చే అవకాశాలు ఉంటాయి ఎవరికైనా కొన్ని రహస్య చెప్పకపోవటం చెప్పకపోవడం మంచిది కొన్ని పనులు జరుగుతున్నప్పుడు రహస్యంగా ఉండడం మంచిది ముందే మీరు చెప్తే అది పసిగట్టి వాటిని జరగకుండా చూసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి కొన్ని పనులు ఆగిపోయినా కూడా ఏదో నడుస్తుందని చెప్పి దాన్ని సంపాదించడం మంచిది చతుర్థముందు శుక్రుడు సంచారం చేస్తున్నాడు కాబట్టి శుక్రుడు యోగదాయకంగా ఉన్నాడు చతుర్థమును పాటించా అంటే చదువు కన్నా మిన్న అన్నట్టు సోకులకు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది అలానే లగ్జరీ లైఫ్ గడిపేటువంటి వారికి సౌకర్యవంతమైనటువంటి గృహోపకరణాలు కానీ కొనుక్కునే అవకాశం ఉంటుంది లేదా వాహనాలు కానీ కొనుక్కో అవకాశం ఉంటుంది అలానే ధనం కూడా ధాన్యం కూడా లాభించే అవకాశం ఉంది పంచమంతో గురువు ఉండడం వల్ల గ్రాహ కులం బాగా ఉంది రవి కూడా ఉన్నాడు కాబట్టి రాజ్య కార్యాలు కానీ రాజ్య ప్రసాదాల్లో కానీ ప్రభుత్వ మూలకంగా కానీ లాభదాయకంగా ఉంది గుర్తేదాలు కాంట్రాక్టర్ లాభదాయకంగా ఉంటుంది ధార్మిక సంస్థల్లో పనిచేసే వారికి కూడా యోగదాయకంగా మంచి పేరు ప్రఖ్యాతులు సాధిస్తారు యజ్ఞాధికృతములు కూడా చేసే అవకాశం ఉంటుంది చట్టంలో బుధులుండడం వల్ల యోగదాయకంగా ఉంది సమయస్ఫూర్తి ఆలోచన మీ యొక్క సూచనలు సలహాలు మేరకు కొంత ముందుకెళ్లే అవకాశం ఉంటుంది తద్వారా ఇంటర్మీడియేటర్ వర్గంగా ఉండేటువంటి వారు ఎవరైతే దళారులుగా మధ్యదారులా ఉండేవారు యోగదాయకంగా ఉంటుంది కుంభరాశి వారికి అలానే వ్యాపారంలో ఉండేటువంటి వారు కూడా పోటీ ఉన్నా కూడా వాటి నుంచి రాణించే అవకాశం ఉంటుంది ఈ నైపుణ్యతతో అవతల వారిని కూడా వాళ్ళని తిమ్మిని బమ్మి చేస్తూ ఉంటారు ఆ విధంగా కుంభరాశి వారు ఎదుటి మనిషి ఒక సలహా ఇచ్చినా కూడా వాళ్ళు బాగుండడానికి వేరే సలహా పాటిస్తూ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది అలానే కుజకేద్రులు సప్తమంలో ఉండడం వల్ల వాహనాలు కానీ ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు ఎక్కువగా రాణించే రాటు తేలిన వ్యక్తిగా మాట్లాడకుండగా రిజర్వ్గా నాలుగు అక్షరాలు రెండు అక్షరాలతో పోగొట్టుకునే విధానంగా ఉండాలి ఒక అక్షరం మాట్లాడినా చాలా ఎస్ఆర్ నో అనే రెండు అక్షరాలతో మాట్లాడటం మంచిది ఎక్కువ అక్షరాలు పలికి వాటి వల్ల మీరు అపార్థాలు నూనై విష్ఠురాలకు పోయి శత్రుత్వాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది ఈ విధంగా కొంతవరకు ఇబ్బందికరమైన వాతావరణం అనేది ఇక్కడ గోచరిస్తుంది వివాహతి శుభ కార్యక్రమాలు కొంత అవయోగంగా ఉంటుంది నెల వెళ్ళే అవకాశం లేదు తర్వాత ఈ యొక్క కుంభరాశి వారికి మొన్నటి వరకు కూడా గృహ సంబంధించి కూడా వ్యవహారాలు ముందకు వెళ్తాయనుకున్నాం కానీ ఇప్పుడు కొద్దిగా సబ్దు వచ్చే అవకాశం ఉంది కాబట్టి నూతన కార్యక్రమాలు కొన్ని మళ్ళీ పునః ప్రారంభం అవడానికి కొంత అవకాశం తక్కువగా ఉంది కాబట్టి చెప్పలేము రాబోయే కాలం ఈ రవి ఎప్పుడైతే దక్షిణ పుణ్యకాలంలో ఆరులోకి వస్తాడో అప్పుడు యోగదాయకంగా ఉంటుంది అంటే మూఢమి అది ఏదైతే ఉంటుందో ఆ మూఢమి ఈ గురువు ప్రకాశం శుభాన్ని ఇవ్వటం లేదు మూఢ్యం వల్ల ఆ మూఢమ వెళ్ళిపోయిన తర్వాత రవి ఎప్పుడైతే పూర్తిగా కర్కట రాశిలో సంచారం చేస్తుంటాడో అప్పుడు మంచి ఫలితాలు వీళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది అప్పటివరకు జాగ్రత్తగా ఉండడం మంచిది విధంగా జులై మాసం కొద్ది అద్భుతంగా గోచరిస్తుంది ఎవరో ఒకటో రెండో గ్రహాలు అవయోగం కుజ కుజకేతులు మనలోనూ జన్మలో రాహు ఈ మూడు గ్రహాలు అవయోగంగా ఉన్నాయి మిగతా తన గ్రహాలు బాగున్నాయి కాబట్టి వీళ్ళు నవనాగ స్తోత్రం కానీ దేవి గడ్గమాల కానీ ఆదివారం రోజు ఏదైనా పుట్ట దగ్గరికి వెళ్ళి అక్కడ కార్యక్రమాల్లో పాల్గొని అక్కడ ఏదైతే పూజాధికారులు చేస్తారో సర్పరాజుకు సంబంధించినటువంటి నాగదేవతకు సంబంధించిన పూజాధికారులు చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి ఇష్ట తర్వాత ఇష్టదేవత ఆరాధన కూడా చాలా మంచి ఫలితాలు వస్తాయి కాలభైరవట చదువుకోవటం నిత్యం కూడా చాలా మంచిదైనటువంటి సూచన కుంభరాశి వారికి ఈ విధంగా రాజకీయ నాయకులు కానీ సినీ ప్రముఖులు కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగులు కానీ అందరికీ కూడా కాలభైరవట్టను చదువుకోవడం పునః గేమీ గడ్గబాల స్తోత్ర పఠం చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఏదైనా కాలం మీకు ఇంకా కలిసి రావాలి అంటే శక్తి క్షేత్ర దర్శనాలు చేసుకోండి శక్తి క్షేత్రాలంటే మనకు అష్ట శక్తి పీఠాలు ఉన్నాయి ఈ శక్తి పీఠాలే కాకుండా యాభై ఆరు కొన్ని ఇరవై ఏడు కొన్ని నూట ఎనిమిది అలా రకరకాల పీఠాలు ఉన్నాయి చిన్న చిన్న శక్తి పీఠాలు చాలా ఉన్నాయి అలా శక్తి అమ్మవారి యొక్క రూపాన్ని మనం ఎక్కడైతే ఏర్పడే ఉందో స్వయంభూగా అటువంటి దేవాలయాలు దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలు ఉంటాయి కుంభరాశి